ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితములో భాగంగా తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ రాశి యొక్క ఫలితాంశములు ఏ యో భ బి మూలా నక్షత్రము నాలుగు పాదములు, భూ ద భ డ పూర్వాషాఢ నాలుగు పాదములు, బే ఉత్తరాషాఢ ఒక పాదము కలిసి ధనస్సు రాశిలోకి వస్తాయి. ఈ యొక్క ధనస్సు రాశి యొక్క ఫలితములు ఆదాయము వ్యయములు, రాజపూజ్యము అవమానములు. ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు ఈ విధంగా ఉన్నాయి. రవి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమము, పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఒకటి ఇరవై ఆరు వరకు ద్వాదశంలోను జన్మంలోను, కుజుడు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశంలోను జన్మంలోను. గురుడు ఈ సంవత్సరమంతా శుభుడే, శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. శని పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పది పది రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, తిరిగి పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అర్ధాష్టమంలోను. రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము గురు శని రాహువులు బలంగా ఉండచే రాజయోగము అనుభవించెదరు. జీవనము పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉండును. సాంఘికంగా రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలము కొనుట జరుగును. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు వచ్చును. అనేక సేవా కార్యక్రమాలందు పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం దైవబలము తోడుగా ఉంట చేత జీవితం ఆనందంగా ఉల్లాసంగా ముందుకు సాగుతారు. దూర ప్రయాణములు చేయుదురు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేయుదురు. దీర్ఘకాల వ్యాధులు ఉన్నవారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. సంఘంలో గౌరవము మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించిన వారికైనను ఈ సంవత్సరము లాభదాయకంగా ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ పైచేయి సాధించెదరు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకొని కార్యములు చక్కబెట్టెదరు, సాధించుకుందురు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకములు లేకుండా విజయవంతంగా పూర్తి చేదురు.
ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఫలితములు. ఈ సంవత్సరం ఉద్యోగుల ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. కేంద్రము, రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేయు వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ప్రైవేటు సంస్థల యందు పనిచేయు వారు యజమానుల యొక్క మన్ననలు పొంది మంచి జీతాలను పొందుతారు. గృహయోగము, వాహన యోగము, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి ప్యాకేజీతో మరొక కంపెనీకి మారుతారు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. జీత భత్యములు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. స్థిరత్వముని పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. ప్రజలలో మంచి గుర్తింపు పొందుతారు. అందరి చేత కీర్తింపబడతారు. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవలను గుర్తించెదరు. ఖచ్చితంగా ఏదో ఒక పదవి లభిస్తుంది. ప్రభుత్వ పదవి పొంది అధికారమును దక్కించుకుంటారు. ధనము మాత్రం విశేషంగా ఖర్చవుతుంది. ఏ ఎన్నికలందైనా పోటీ చేసిన ప్రత్యర్థులను చిత్తుగా ఓడించి మీరు గెలుపొందెదరు. ఇక కళాకారులకు ఈ సంవత్సరము గురుబలం బాగుంటుంది. టీవీ, సినిమా రంగంలో గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు, టెక్నీషియన్స్కు లాభదాయకంగా ఉంటుంది. అనేక విజయాలు లభించుటచే నూతన అవకాశాలు విరివిగా వచ్చును. కొత్త వారు ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు. అవార్డులు, రివార్డులు మీకే లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు యోగకాలం అనే చెప్పవచ్చును. మంచి టర్నోవర్తో విశేష లాభాలు పొందుతారు. ఇక జాయింట్ వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు బాగా ఉంటాయి. ఇనుము, ఇసుక, ఇటుక, వైన్స్ వ్యాపారస్తులకు విశేష లాభాలు కలిగి జయాన్ని పొందుతారు. బిల్డింగ్ నిర్మాణ వ్యాపారస్తులకు లాభమే కలుగుతుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి గత సంవత్సరం కంటే బాగుండి అధిక లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేయవారికి లాభమే. రైస్ మిల్లర్స్ కూడా చాలా లాభాలతో కూడిన వ్యాపారం ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుంటుంది కనుక చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. ఇతర వ్యాపకాలు ఉండవు కావున పోటీ పడి మరీ చదువుతారు. మెడికల్, ఇంజనీరింగ్, లాసెట్ మరియు ఐసెట్, ఆసెట్, బీఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులతో కోరుకున్న కాలేజీల యందు సీట్లను పొందగలరు. క్రీడాకారులకు మంచి విజయాలు పొంది పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఇక వ్యవసాయదారులకు ఈ సంవత్సరము రెండు పంటలు బాగా ఫలించును. దిగుబడి అధికంగా వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. రుణాలు, అప్పుల బాధలు తీరుస్తారు. కౌలుదారులకు లాభాలు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేయువారికి చాలా బాగుంటుంది. స్త్రీలకి ఈ సంవత్సరం అంతా మహోన్నతంగా ఉంటుంది. కుటుంబము, బంధువర్గంలో మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగుతుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవం లభిస్తుంది. భావం ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడతారు. మీ పేరుతో స్థిరాస్తులను, ఏర్పడును. బంగారు వస్తువులు కొంటారు, విలువైన వస్తువులను కొంటారు. ఉద్యోగం చేయ వారికి అధికారుల మన్ననలతో ప్రమోషన్తో కూడిన బదిలీలుంటాయి. వివాహం కాని వారికి స్త్రీలకు ఈ సంవత్సరము తప్పకుండా వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమానురాగాలు ఏర్పడతాయి. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన కాలమనే చెప్పవచ్చును. సంవత్సరం మీ మేధస్సుతో తోడు గ్రహబలము మరియు దైవ బలము తోడవుటచే అన్ని విషయాలలో విజయాలను పొందుతారు. ఇక వీరు చేయవలసిన శాంతులు: శని మంగళవార నియమాలు పాటించి శని యొక్క మరియు కుజుడి యొక్క జపాలు చేయించుకొని శివాలయంలో అభిషేకాలు చేసుకోవటం వలన వీరికి అన్ని విధాల శుభాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.